ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే మాతాజీ, అందరికీ నమస్తే.
నమస్తే. ఈరోజు మనం యోగ దర్శనంలోని ఈ ఈ సూత్రాన్ని ఆ, చాలా జాగ్రత్తగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు అంటే ఇది స్థితి పెరుగుతున్న కొద్దీ వస్తున్నటువంటి అనుభూతి అన్నమాట. సూత్రం ఏం చెప్తున్నాడు అంటే, వితర్క విచారానందాస్మిత రూపానుగమాత్ సంప్రజ్ఞాత. అంటే మనకు సమాధి సమాధి రెండు రకాలుగా చెప్పబడి ఉంది. ఒకటి సంప్రజ్ఞాత సమాధి, రెండవది అసంప్రజ్ఞాత సమాధి. సమాధి అంటే మీరు ఏదైతే వ్యావహారికంలో సమాధి ఉంటుందో దాని గురించి వెళ్ళొద్దు. ఆత్మ పరమాత్మని యొక్క ధ్యానములో ఉండే స్థితిని సమాధి అంటారు. అయితే ఈ సమాధులు రెండు రకాలు, ఒకటి సంప్రజ్ఞాత సమాధి, రెండవది అసంప్రజ్ఞాత సమాధి. ఎప్పుడైతే జీవుడు అంటే మనము ఉచ్చస్థరానికి వెళ్తామో యోగాభ్యాసంలో, సామాన్యంగా ఏంది, చిత్తమున జన్మ జన్మాంతరాల వాసనలు ఉన్నవి. చిత్తమున కోటాన కోట్ల జన్మల యొక్క వాసనలు ఉన్నవి. అవి సముద్ర తుఫాను కంటే కూడా భయంకరమైనటువంటి అలలతో ఉన్నవి.
మరి ఆ స్థితిలో అంటే ఎలా సముద్రములో పెద్ద మోతాదున అలలు వచ్చినప్పుడు నావికుడు ఎంత ప్రావీణ్య గలవాడైనప్పటికీ కూడా పడవ మునిగిపోయే అవకాశం ఉంటుంది. అటులనే ఇక్కడ చిత్తమున భయంకరమైన శక్తివంతమైన వాసన రూప అలలున్నవి. మరి వాటిని దాటగలుగుతున్నాడా అంటే అభ్యాసముతో వివేకముతో ఎంత పెద్దటి అలలు వచ్చినా అతని యాత్ర ఆగదు, ముందుకు వెళ్తాడు. ఈ స్థితిని మనం అనుభూతిలోకి తెచ్చుకోవాలి. ఇక్కడ నేను కథ రూపములో చెప్పడం కాదు, మన స్థితి చాలా ఉన్నతముగా వెళ్ళిపోవాలి. ముందు ఒకే ఆసనం మీద కూర్చోగలిగే, దీర్ఘకాలం కూర్చోగలిగే సామర్థ్యం రావాలి. ఆ తర్వాత చక్షురాది ఇంద్రియాలను మరలా మరలా తెరిచి ఏదో చూడాలి, ఏదో వినిపిస్తుంది, ఎవరో ఏదో మాట్లాడుతున్నారు అన్న కుతూహలత నియంత్రణలోకి రావాలి. నేను ఈ లక్ష్యములో ముందుకు వెళ్ళగలుగుతానా అనే సందిగ్ధ అవస్థ అంటే స్థితి నుండి మనం ముందుకు సాగాలి. మరి ఈ స్థితులన్నీ కూడా వృద్ధి చెందుతే అప్పుడు జీవుడు లోపల ఈ పిండమున గల అంతర్గత శక్తులను తెలుసుకోగలుగుతాడు. మరి మీ అందరి స్థాయి ఏ విధంగా ఉందో అది మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. లోతుగా ఆ స్థితిని పెంచుకునే ప్రయత్నం చెయ్యండి. కానీ అద్భుతమైన స్థితి ఉంటుంది. మనము గనక ఈ ఈ స్థితిలో మనం ముందుకు వెళ్ళగలిగితే ఈ మానవ దేహాన్ని మనం సామాన్యంగా మాత్రం చూడకండి. అలాగే ఈ మెడిటేషన్ని, దీని యొక్క రహస్యాన్ని లోతుగా అధ్యయనం చెయ్యండి, చిరాకు పడకండి, సాధించలేము అన్న స్థితికి ఉండకండి.
వాయిస్ వస్తుందమ్మా?
రావట్లేదండి.
లేదు.
ఆ మ్యూట్లకు పోయింది కదా, మ్యూట్ పెట్టుకుంది.
మనం ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే స్థితిని నెమ్మదిగా నెమ్మదిగా చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి. ఎప్పుడైతే మనం అంతర్గత శక్తిని తెలుసుకుంటాం, ముందు ధ్యానములో కూర్చునేటప్పుడు ఇక్కడ ఏమన్నాడు? వితర్క, విచార, ఆనంద, అస్మిత, ఇవి సంప్రజ్ఞాత సమాధిలోకి వస్తాయి. వితర్కం, మనం ధ్యానమును ప్రారంభించేటప్పుడు యోగాభ్యాసాన్ని మనం లోతుగా అధ్యయనం చేసేటప్పుడు ముందు మనసును ఎక్కడ నిలపాలి? స్థితి ఉన్నతంగా చేరుకున్న వాళ్ళకి కాదు, ప్రారంభ దశలో భ్రుకుటి స్థానము, నాసిక అగ్రభాగము, జిహ్వ అగ్రభాగము, కంఠభాగము, పాదాల యొక్క చిటికెన వ్రేలు, ఇలా కొన్ని కేంద్ర బిందువులు చెప్పబడి ఉన్నవి యోగాభ్యాసంలో. ఇప్పుడు మీకు ఈ స్థితి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కర్ణము అనేది ఒక ఇంద్రియం. కర్ణేంద్రియము అంటే చెవు. కర్ణేంద్రియము యొక్క విషయం ఏమిటి?
చెవు ద్వారా మనం ఏం తెలుసుకుంటాము?
వినడము తెలుసు.
శబ్దం.
శబ్దం వింటాము.
అంటే శబ్దం కర్ణేంద్రియము, ఇంద్రియం. ఇది శబ్దం. శబ్దము ఎక్కడి నుండి వస్తుంది? దేని గుణము?
ఆకాశం గుణము.
ఆకాశ గుణం.
గుణం. అర్థమైందా? ఈ మూడు దృష్టిలో పెట్టుకోండి. కర్ణము, శబ్దము, ఆకాశం. అర్థమైందా? ముందు మనం చెవిని తెలుసుకుంటాము. ఆ తర్వాత మన సాధన శబ్దంలోకి వెళ్ళింది, తర్వాత ఆకాశం, తర్వాత ఆకాశ తత్వములు అంటే అణువుల సంయోగము. ఇంకా లోతుగా వెళ్ళి ఆ అణువులను ఎవరైతే సంయోగపరుస్తున్నారో ఆ సూక్ష్మతత్వం ఎవరు?
పరమాత్మ.
పరమాత్ముడు. అర్థమై అర్థ అర్థమైందా? వితర్కము అంటే మన యాత్ర ముందు చెవు దగ్గర కూర్చున్నాము, చాలా జాగ్రత్తగా శబ్దం వింటున్నాము. ఆ శబ్ద ఉత్పత్తి యొక్క ధ్వనిని గమనిస్తూ ఉంటే ఆకాశం వైపు దృష్టి వెళ్ళింది. ఆకాశాన్ని పరిశీలిస్తే అది అణువుల సంయోగం అని తెలిసింది. ఆ అణువుల సంయోగము ఎలా ఎవరు చేశారు అంటే అంతకంటే సూక్ష్మము పరమాత్ముడు. ఇలా చక్షురింద్రియం దగ్గరికి రండి. చక్షువు దీని యొక్క విషయం ఏంటి?
శబ్దం.
రూపం.
రూపం.
చక్షువు యొక్క రూపము, మీరు శబ్దం ఎట్లా అన్నారు? చక్షువు యొక్క విషయం ఏంటి?
చెవి అనుకున్న మాతాజీ.
కర్ణం అయిపోయింది.
రూపం.
చక్షువు, చక్షువు యొక్క విషయం ఏంది?
రూపం.
రూపం రూపం అమ్మా.
రూపం.
రూపం. రూపము దేని గుణము?
అగ్ని.
రూపం.
అగ్ని గుణం. ముందులాగానే అర్థం చేసుకోండి. ముందు చక్షువు మీద దృష్టి పోయింది, తర్వాత దాని యొక్క విషయమైన రూపము, ఆ రూపము దేన్నైతే ఆశ్రయించిందో అది అగ్ని, అగ్ని సంయో అగ్ని యొక్క అణువుల సంయోగము, తర్వాత తయారు చేసిన పరమాత్ముని వైపు నెమ్మదిగా మన యాత్ర స్టెప్ బై స్టెప్ అలా వెళ్తుంది. ఆ తర్వాత ఇక నాసికేంద్రియం తీసుకోండి. నాసికేంద్రియ విషయం ఏంటి?
గంధము.
గంధము, వాస వాసన చూడటము వాయువు.
నాసికేంద్రియ విషయం ఏంటి? ఘ్రాణము, గంధము. గంధము దేని గుణము?
పృథ్వీ.
పృథ్వీ.
పృథివీ పృథివీ అన్న.
పృథివీ. ఎంత సూక్ష్మంలోకి వెళ్తున్నామంటే మనం ఈ నాసిక మీద ధ్యాస పెట్టాం, అప్పుడు ఇంకా మనకు ఏమీ అగుపడ్డం లేదు, కేవలం ఘ్రాణ విషయం. మిగతావి కోటాన కోట్ల అలలన్నీ కూడా నియంత్రణలోకి వచ్చి కేవలము ఘ్రాణం. ఇంకా ప్రయత్నం చేస్తే ఏమైంది? ఆ ఘ్రాణము పృథివీ అంశం. అక్కడ మనకు ఆ పృథివీలోని అణువుల సంయోగం వేరువేరుగా కనబడింది. అవి ఎలా అటాచ్గా ఉన్నవో, ఎలా అవి అటాచ్ అవుతున్నాయో అదంతా కూడా అనుభూతిలోకి వస్తూ వస్తూ అక్కడున్న చైతన్య తత్వమైన బ్రహ్మ వైపు వెళ్ళిపోయా. ఇక ఇంకొక ఇంద్రియం ఉంది, రసనేంద్రియం, అంటే జిహ్వ. జిహ్వ యొక్క విషయం ఏంటి?
రసము.
జలము.
రసం. రసం దేని గుణము?
జలము.
జలం.
జలము గుణము.
జలం. ఇలా ఒకే రోజు ఐదు ఇంద్రియాల మీద కాదు, ఒక్క ఇంద్రియం మీదనే ఎంత లోతుగా మనం ఫోకస్ అవుతున్నామంటే అంత సూక్ష్మంలోకి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వెళ్తూ వెళ్తూ ఆ అణువుల అణువుల వరకు మన యాత్ర కొనసాగింది. కేవలము ఒక దోసెడు నీళ్ళకే ఇంత ఇన్ని అణువులుంటే మరి సముద్రం యొక్క అణువులు ఆ అనుభూతి రాగానే ఆ అణువులని సంయోగపరిచిన చైతన్య తత్వం మనకు అక్కడ దృష్టిగోచరమైంది. ఇలా మన సాధన అనేక విషయాల నుండి ఒక్క విషయం వైపు రావడం, ఆ ఒక్క విషయములోనే లోతుగా మన యాత్ర సాగడం. ఎంతవరకు మన యాత్ర లోతుగా సాగింది అంటే మన లక్ష్యము ఎన్ మనకి మూడే ఉన్నవి. ఇంకా మనము తీసుకున్న విషయము, ఆ విషయం వెనుక ఉన్న ఆధారభూత తత్వం. అక్కడ శబ్దం తీసుకుంటే రూపం లేదు, రూపం తీసుకుంటే ఘ్రాణం లేదు, ఘ్రాణం తీసుకుంటే రసన లేదు, రసన తీసుకుంటే స్పర్శ లేదు. ఒకరోజు ఒకటే విషయం మీద లోతుగా అధ్యయనం. పోనీ ఇప్పుడు శబ్దం తీసుకున్నాం అనుకోండి, ఇక ఈ శబ్దంలో మీరు వేద మంత్రాలు సాంగ్స్ ఊహించుకోకండి. చెవు మీద కాన్ చెవు దగ్గర ధ్యానం ఉంది మనది. దీని యొక్క సిస్టమ్ అంటే శబ్దం. ఆ శబ్దాన్ని మీరు సంగీతంలోకో వేద మంత్రాల్లోకో ప్రవచనంలోకో కాదు, ఆ శబ్ద ఉత్పత్తి మార్గం వైపు వెళ్తున్నా. దాని యొక్క ఉత్పత్తి ఎలా జరుగుతుంది, ఆధారభూత తత్వమైన ఆకాశం వైపు లోతుగా మన యాత్ర. ఆ ఆకాశం యొక్క అణువుల సంయోగము యొక్క స్థితి. అలా ఎంత దూరం వెళ్ళామంటే, మనం ఎంత సూక్ష్మంగా వెళ్ళామంటే, ఎంత లోతుగా వెళ్తున్నామంటే ఆ సంయోగపరచిన పరమాత్మ తత్వం వైపు కూడా వెళ్ళిపోతాం. అలాగే చక్షువు తీసుకున్నాం, వివిధ రూపాలు కాదు ఇక్కడ. ఈ కర్ణేంద్రియము యొక్క రూప సామర్థ్యం మీద మన ఆలోచన లోతుగా అధ్యయనం సాగుతూ సాగుతూ ఎంత అనుభూతిలోకి వెళ్ళామంటే నిర్మాణ స్థితికి వెళ్ళాము. నిర్మాణం చేస్తున్న చైతన్యకర్త వరకు మనం వెళ్ళిపోయాం. అంటే లోతుగా ఒకే విషయం మీద వితర్కము, విచారము, ఆనందం. అంటే ఏంటి ఈ నిర్మాణ సామర్థ్యం ఏంటి? అంతా అనుభూతియే, కేవలం అనుభూతి ఉంది. విచారిస్తున్నాం, ఏంటి ఇంత కృషి ఉంటుందా పరమాత్ముంది అని.
ఆ తయారు చేస్తున్నటువంటి స్థితిలోకి వెళ్ళి ఆ చైతన్యకర్త ఏ విధమైన ప్రయాసం చేశాడు అనే ఆ ఆనందాన్ని అనుభవిస్తూ మనని మనం మర్చిపోయే స్థితి ఉంది. అయితే శబ్దగుణం అంటే కర్ణేంద్రియము, శబ్దము, ఆకాశము, చైతన్యకర్త, లేదా చక్షురింద్రియము, రూపము, అగ్ని, చైతన్యకర్త, గ్రానేంద్రియము, పృథివీ, చైతన్యకర్త, జిహ్వ, రసము, జలము, చైతన్యకర్త, త్వక్కు, స్పర్శ, వాయువు, చైతన్యకర్త. ఈ స్థితిలోనే వితర్కం, విచారం ఉంది. అక్కడ లోతుగా ఆలోచన జరుగుతుంది. ఎంతటి ఆనంద స్థితికి వెళ్ళిపోతున్నామంటే మనకు తెలియట్లేదు మనం ఎక్కడ ఉన్నాము, అంత లోతుగా వెళ్ళిపోతున్నాం. అంతకుముందు రూపం మీద ఆసక్తి ఉండింది, శబ్దం మీద ఆసక్తి ఉండింది, స్పర్శ మీద ఆసక్తి ఉండింది, రసన మీద ఆసక్తి ఉంది. ఇప్పుడు ఆసక్తి లేదు. వాటి ఉత్పత్తి, తదేక క్రియ, ఆ చైతన్యకర్త యొక్క నిర్మాణ స్థితి అనుభూతిలోకి రావడం. అంతకుముందు ఏ శబ్దం విన్నా విఘ్నమవుతుంది. ఇప్పుడు కర్ణేంద్రియం దగ్గర ధ్యాస ఉంది. ఆ కర్ణేంద్రియములోని ఆ మిషన్ మీద మన అధ్యయనం లోతుగా సాగుతుంది. ఇలా అంతర్గత స్థూల రూప పదార్థము నుండి సూక్ష్మ స్థితికి వెళ్ళిపోవడం, చివరికి అతి సూక్ష్మమైన బ్రహ్మ వరకు వెళ్ళడం. అది కర్ణేంద్రియమా, చక్షురేంద్రియమా, గ్రానేంద్రియమా, రసనేంద్రియమా, స్పర్శేంద్రియమా? బాహ్య విషయ సుఖానుభూతి లేదు ఇక్కడ. నిర్మాణ రహస్య అనుభూతి ఉంది. వాటి యొక్క సామర్థ్య జ్ఞానం అర్థమవుతుంది.
ఎప్పుడైతే మనకు సంభూతిం అసంభూతిం ఈ కార్యరూప జగత్తు అర్థమైందో ఆ తర్వాత కారణ జగత్తు అర్థమవుతుంది మనకు. సంభూతిం వినాశం, కార్యరూప జగత్తుని చూసాం మనం. చూసిన తర్వాత ఏమర్థమైంది? వినాశము అంటే ఏంటి? అణువుల సంయోగం, అంటే కారణ జగత్తులోకి వెళ్ళాం. ఎప్పుడైతే మనం ఆత్మ అనాత్మ స్థితికి వెళ్తామో, ఎప్పుడైతే సూక్ష్మ స్థితికి వెళ్ళిపోయామో, సూక్ష్మంగా లోపల యాత్ర చేస్తూనే ఉన్నాం, అప్పుడు దాని యొక్క అనుభవం ఏదైతే మనకు అనుభూతిలోకి వస్తుందో అప్పుడు మనకు దేహాసక్తి తగ్గిపోతుంది, విషయాసక్తి నియంత్రణలోకి వస్తుంది. అప్పుడు మనం అసంప్రజాత సమాధికి వెళ్తాం. సంప్రజ్ఞాత సమాధిలో కోటాన కోట్ల విషయాలు లేవు, ఒకే విషయం ఉంది. ఆ విషయం కూడా ఎలా ఉంది? కర్ణము, శబ్దము, ఆకాశము, నిర్మాణకర్త, ఈ నాలుగింటి మీదనే మన యాత్ర కొన్ని గంటలు సాగుతుంది. అంటే పరమాత్మని యొక్క అనంతమైన సామర్థ్యాన్ని, అంటే మీరు ఏదైనా లోకములో చూడండి, ఎక్కడైనా వస్తువుల యొక్క నిర్మాణము జరుగుతూ ఉంటే అక్కడ మీకు అనుమతి లభిస్తే మీరు వెళ్ళి చూస్తున్నప్పుడు ఆ పదార్థం ఎలా తయారవుతుంది, ఇంత శ్రమ ఉంటుందా, వీళ్ళు ఈ విధమైన కృషి చేస్తారా అనే స్థితిలోకి మనం ఎలా వెళ్తామో అలా లోతుగా ఈ పిండమున ఇంద్రియము, ఇంద్రియ విషయము, దాని తత్వము, నిర్మాణకర్త వరకు వెళ్ళి ఆత్మ వివేకాన్ని జాగరూకపరుచుకొని ఆ నిర్మాణకర్తను దర్శించుకుంటూ ఆ నిర్మాణకర్త ఈ పదార్థాన్ని ఎలా తయారు చేస్తూ వస్తున్నాడో ఆ స్థితిలో ఆత్మ మమైకమయ్యి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటుంది. ఇదే మనం తెలుసుకోవలసిన స్థితి. ఓం. ఈ సూత్రం యొక్క అర్థం ఇదే. ఓం.